Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఈరోజు ఉగాది పర్వదినం వల్లూరమ్మ దేవస్థానంలో ఉగాది సంబరాలు ఎలా జరుగుతున్నాయి ఏంటిది, అలాగే పంచాంగ శ్రవణం ఎలా జరిగింది ఏంటిది, అమ్మవారి ఫలితాలు భక్తులకు ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది ఈవో రమేష్ గారి మాటలో తెలుసుకుందాం.
యజమానస్య
సార్ పూజ
పైగా రసాధిపతి శని, రసాధిపతి శని అవ్వడం వలన తీయగా ఉండే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. పూర్వోక్త మంగళ విశేష విశిష్టాయాం శుభయుగం శ్రీమాన్ శ్రీమతః యజమానస్య కౌండిన్య గోత్రోద్భవస్య పాండురంగారావు ధర్మపత్ని శ్రావణి నామధేయస్య సుపుత్రస్య భవజ్ఞానామధేయస్య మేధస్వి నామధేయస్య మేధస్య ఆక్రోశ సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం బ్రాహ్మణ ఆశేయ ఉద్ధరేత్ బ్రాహ్మణ వై దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావద్వై దేవతా. ఓకే.
వినడం వలన గంగాది సర్వ నదీ తీర్థాలు కూడా స్నానం చేసి అన్ని పాపాలను కూడా తీర్చుకునేసి ఎంత పుణ్యాన్ని అయితే సంపాదిస్తామో అంత పుణ్యం ఏర్పడుతుంది. ఈ పంచాంగ శ్రవణంలో 5 అంగాలు ఉంటాయి. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఇంటి దగ్గరే జరగచ్చు అన్నమాట. అలాగా వారం ఆరోగ్యాన్ని ఇస్తుంది. దానిని ఉద్దీపింపజేసి దాన్ని ఒక చెట్టుగా, పెద్ద వృక్షంగా ఫలోద్యోగ భూమిలో ఉండేటటువంటి ప్రతి పిప్పాయి భూమికి కూడా ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది. భగవద్ అనుగ్రహం వలన మన పూర్వీకులైనటువంటి ఋషులు, గురువులు అందరూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఈ కాలాన్ని చాలా చక్కగా పరిపాలన చేయగలుగుతాడో
అగ్నే బ్రహ్మణో వేదామూర్తేనావృతాం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుం కీర్తిం ప్రజాం దదాతి. భాగధేయేనైవైనం వృణయతి. బ్రాహ్మణాశ్చేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః.
మానవ ఉత్పత్తి తక్కువైపోయేసి పాడి పంటలు ఉంటాయి.
పైగా రసాధిపతి శని, రసాధిపతి శని అవ్వడం వలన తీయగా ఉండే వారి పంటను అమ్ముకోలేక కొంత నష్టాన్ని చూడవలసి వస్తూ ఉంటుంది అనమాట. ఏదేమైనప్పటికీ కూడా అత్యంత అనుకూలంగా ఉండేసి ఏది పెట్టుకున్నా
సరే డిస్ప్లే.
గౌరవం 6, అవమానం 6, రెండు సమానంగా ఉంటున్నాయి. తులరాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, గౌరవం 2, అవమానం 2. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14. మీనరాశి వారికి ఈ రాశి వారికి అంతా మేలే జరుగుతోంది. గృహంలో సుఖకార్యాలు చేయడం కానీ, ఆరోగ్య పరిస్థితి మెరుగుపడడం కానీ, జీవిత భాగస్వామితో ఆనందాన్ని గడపడం కానీ, శత్రువులందరూ కూడా మిత్రులు అవ్వడం కానీ, రైతన్నులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి మంచి అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాకపోతే ఎన్ని విజయాలు సాధించినప్పటికీ కూడా రుణ బాధలు మాత్రం ఎక్కువ అవుతాయి. ఏదో కారణం చేత అప్పు చేయడం కానీ, అప్పు ఇచ్చి దానివల్ల ఇబ్బంది పడడం కానీ, క్రాఫ్ట్, కన్స్ట్రక్షన్ ఈ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా లాభాలు ఉంటాయి. వస్త్ర వ్యాపార ర్యాంకులు కూడా సంపాదించేసి సీట్లు కూడా పొందుతారు. క్రీడాకారులు కూడా మంచి కాలమే. వ్యవసాయదారులు కూడా రెండు పంటలు కూడా పండేది కాబట్టి ఆదాయం
ఆయన చెప్పేదంట,
రెండు పాదాలు కూడా ఇవి వృషభరాశి కింద చెప్పుకుంటాయి. ఓం మా పీపు అనేటటువంటి అక్షరాలందరూ కూడా వృషభరాశిలో ఉంటాయి.
ఆయన చెప్పేదంట,
అయితే ఆ వల్లూరమ్మ తల్లి కూడా వృషభరాశి కింద చెప్పడం జరుగుతుంది.
ఆయన చెప్పేది.
ఈ రాశి వారికి ఈ సంవత్సరం జీవితంలో ఒక చక్కని మైలురాయిలాగా నిలబడిపోతుంది. అంత మంచిగా ఉన్నటువంటి సంవత్సరం ఈ సంవత్సరం ప్రతి విషయంలో కూడా అత్యంత అనుకూలత. ఏది పట్టినా కానీ పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. ఉద్యోగాభివృద్ధి కానీ, స్థిరాస్తి అభివృద్ధి కానీ, స్థిరాస్తి 1-2 రెట్లుగా అధికారం అనుగ్రహం కానీ, విలువైన వస్తువులు నేను కొనడం కానీ, ఇంట్లో ఇలా దాంట్లో కూడా ఆదాయంతో పాటు సంఘంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ ప్రతిష్టలు కూడా చాలా బాగా జరుగుతాయి. ఉద్యోగస్తులు కూడా అనుకూలమైనటువంటి సమయం. విశేషించి కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా పర్మనెంట్ అయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అమ్మవారి దేవాలయం కూడా బాగా ఉంటుంది ఇక్కడ. అలాగే విశేషంగా అమ్మవారి ఆలయానికి వచ్చేటప్పటికీ వృషభరాశిలో ఉంటుంది కాబట్టి వృషభరాశిలో ఆ అమ్మవారికి ఇంకా కూడా సంవత్సర కాలంలో అనేకమైనటువంటి స్థిరాస్తులు, నగలు, నగలు ఇలాంటివి కూడా ఏర్పడేసి అమ్మవారి యొక్క అభివృద్ధి కీర్తి ప్రతిష్టలు కూడా జై దుర్గా భవాని జై వల్లూరమ్మ తల్లికి జై. వల్లూరమ్మ దేవి సంవత్సర పంచాంగ శ్రవణాన్ని ఆరంభం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరానికి పేరు విశ్వవసునామ సంవత్సరం. మనకందరికీ కూడా సంవత్సరం ఆరంభం కావడం జరుగుతుంది. మొత్తము 4,20,000 సంవత్సరాల్లో ఈ 5125 సంవత్సరాలు అనేటువంటి ఆయన ఒక గంధర్వుడు. ఈ గంధర్వుడి పేరు మీదుగా ఈ యొక్క సంవత్సరాన్ని ఆరంభం చేయడం జరిగింది. ఇందాక చెప్పుకున్నాం, వసుధర అంటే భూమి అనేసి, వసువు అంటే వసతి చేసేటువంటి క్రమంలో సంవత్సరం ప్రకృతి కూడా మనకి చేతనైనంత నాశనం చేయడం జరుగుతుంది. సర్వసాధారణంగా అన్ని కూడా చేసేస్తున్నాం. ఆ ప్లాస్టిక్ కవర్లు పడేసి, ఇవి పడేసి, అవి పడేసి, కావాల్సిన అందరికీ కూడా. కాకపోతే విశ్వాసనామ సంవత్సరం అన్నారు. కాబట్టి ప్రకృతి మనందరికీ కూడా గంధర్వుడిని ఎక్కడ పెడతామయ్యా అంటే వివాహ ప్రధాన ప్రవేశ స్థానిక హోమవసునామ గంధర్వుణ్ణి ఉంచి ఈ విశ్వవసునామ గంధర్వుణ్ణి ఉంటే వాళ్ళు నూతనంగా సంసారాన్ని ఆరంభం చేస్తూ ఉన్నారు. వారి ఉద్దేశంతో ఈ విశ్వవసు అనే గంధర్వుణ్ణి అక్కడ పెట్టేసి పూజ చేసి చేస్తున్నారు. ఆ విధంగా ఎలా అయితే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నూతనమైనటువంటి ఉత్సాహాన్ని, పరస్పర శత్రుత్వాన్ని మరచిపోయేసి అన్యోన్యంగా జీవించేటటువంటి సౌకర్యాన్ని కలుగజేస్తూ నా కూడా నిర్ణయం చేయడం జరుగుతూ ఉంటుంది.
ఈ సంవత్సరానికి రాని నిర్ణయం చేసేటప్పుడు ఆరుగురు పాపగ్రహాలు ఏవైతే ఉన్నాయో నక్షత్రాలని కూడా పంచిపెట్టడం జరిగింది. పైగా ఆర్ద్ర నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించేటటువంటి పగటి కాలం. పైగా 16 నిమిషాలు
ఇప్పుడు చదివిన పూజ వరకే తీసుకోండి, మిగతా వాళ్ళు వెనక్కి జరగండి.
ఓకే.
అక్కడ పొంగల్ పడింది. చాలా
ఆ స్టూల్ ఉండాలి, ఏమైంది మరి మన్నైపోలేకపోతే.
చూస్తున్నావా టికెట్లు కట్ చేస్తున్నావా? టికెట్లు కట్ చేస్తున్నావా? టికెట్స్ కట్ చేస్తున్నావా? వెళ్ళాలి వెళ్ళాలి.
మీ గుమ్మడికాయలు తీస్తావా? స్టార్ట్ చేస్తావా?
ఈరోజు ఉగాది పర్వదినం వల్లూరమ్మ దేవస్థానంలో ఉగాది సంబరాలు ఎలా జరుగుతున్నాయి ఏంటిది, అలాగే పంచాంగ శ్రవణం ఎలా జరిగింది ఏంటిది, అమ్మవారి ఫలితాలు భక్తులకు ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది ఈవో రమేష్ గారి మాటలో తెలుసుకుందాం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు సార్.
ఓం శ్రీమాత్రే నమః. ముందుగా భక్తాదులందరికీ కూడా విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇక ఉగాది పర్వదిన సందర్భంగా వల్లూరమ్మ దేవస్థానం నందు పంచాంగ శ్రవణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పంచాంగ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఒక వాళ్ళ యొక్క రాశి ఫలితాలను తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రతి భక్తులు అమ్మవారిని దర్శించుకొని ఒక అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఆదివారం ఉగాది పర్వదినం రెండు ఒకే రోజు రావడం వల్ల అమ్మవారికి దర్శించుకుని వచ్చే భక్తుల సంఖ్య అధికంగా రావడం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూజా కార్యక్రమాలు అర్చక స్వాములు, అదేవిధంగా భక్తుల క్యూలైన్ ఏర్పాట్లు అన్నింటిలో కూడా సిబ్బంది యొక్క సహకారంతో ఒక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
వల్లూరమ్మ తల్లి అంటే వరాలు ఇచ్చే తల్లి, వల్లూరమ్మ తల్లి అని ఒక నానుడి ఇక్కడ ఉంది. అదే విధంగా వల్లూరమ్మ రక్ష సర్వ జగద్రక్ష అనేది కూడా యొక్క భక్తుల యొక్క నమ్మకం. వచ్చిన ప్రతి భక్తులు వారి యొక్క కోరికలు కోరగా అమ్మవారు నెరవేరుస్తారని, ఆ కోరికలు నెరవేరిన తదుపరి అమ్మవారికి భక్తితో పొంగళ్ళు సమర్పించి వారి యొక్క మొక్కుబడి తీర్చుకోవడం ఇక్కడ ఆనవాయితీ జరుగుతుంది. ఈ సంవత్సరం ఉగాది నుంచి భక్తులందరికీ కూడా మంచి ఫలితాలు రావాలనేసి, శుభ సత్ఫలితాలు వస్తాయని, వల్లూరమ్మ అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతాయని కోరుకుంటున్నాం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. హరి ఓం. ఈ సంవత్సరం భక్తాదులందరికీ కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం అందరికీ కూడా విశేషమైనటువంటి శుభఫలితాలను తీసుకురావాలనేసి త్రిగుణాత్మిక అందరినీ కూడా తన కడగంటి కరుణతోటి చూసి రక్షించేటటువంటి వల్లూరమ్మదేవి అనుగ్రహం వలన సుఖ సంతోషాలతోటి తొలతోగాలనేసి కోరుకుంటూ ఈ యొక్క ఉగాది సంవత్సరం ఉగాది పంచాంగ శ్రవణము ప్రతి సంవత్సరం లాగానే మన ఈవో గారు రమేష్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విశ్వవసు నామ సంవత్సరం అందరికీ కూడా చాలా మంచిది. ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరం అర్థం ఏమిటంటే, సమస్తమైనటువంటి ప్రకృతిలో కూడా నూతనమైనటువంటి చైతన్య శక్తి ఆవరించేటటువంటి సమయంగా చెప్పడం జరుగుతోంది. విశ్వవసు అంటే వసు అంటే ఓషధి అని అర్థం. సమస్తమైనటువంటి ఓషధులు కూడా నాలో ఉన్నటువంటి అన్ని రుగ్మతలను తీసివేసేసి ఎలా అయితే స్వస్థతను చేకూరుస్తాయో, అలాగే ఈ విశ్వసు నామ సంవత్సరం ఈ 60 సంవత్సరాల్లో ఉన్నటువంటి లోపాలోపాలన్నింటినీ కూడా సరిచేస్తూ అందరికీ కూడా విశ్వానికి మొత్తానికి కూడా ఆ ఓషధి తత్వాన్ని ఆపాదనం చేసేటటువంటి సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరం ఈ సంవత్సరంలో ఒక్క ధనస్సు రాశి, మీనరాశి తప్ప మిగలా 10 రాశుల వారికి కూడా అన్నింటా కూడా అత్యంత శుభ ఫలితాలు ఏవో ఉండడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా అందరూ కూడా శుభాన్ని పొందగలుగుతారు. విశేషించి కూడా విశేషించి కూడా ఈ విశ్వవసు నామ సంవత్సరంలో ఆయా రాసుల వారికి చెప్పినటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరం పేరు మీద రాహు అధిపతి అవుతున్నాడు. మనకందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. రాహు ప్రభావం గనక తగ్గిపోవాలి అంటే ఎప్పుడూ కూడా దుర్గామాత, చండీమాత ఆరాధన చేయాలని చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం ఎవరైతే తరచూ కూడా ఈ చండీ దుర్గా మహాకాళి స్వరూపమైనటువంటి బగలాముఖి, జ్వాలాముఖి, ఉల్కాన్ముఖి స్వరూప వల్లూరమ్మ తల్లి దర్శనం చేస్తూ ఉంటారు. వల్లూరమ్మ తల్లి ఆశీస్సుల కోసం విశేషమైనటువంటి పూజలు జరుపుతూ ఉంటారు. వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా సకల శ్రేయోదాయకంగా ఉండబోతోంది. ఈ యొక్క ద్వాదశ రాశుల వారు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆ వల్లూరమ్మ దర్శనం చేసి వల్లూరమ్మ విశేషమైనటువంటి కృపపాత్రులు కావాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం.
అందరూ కూడా విశ్వవాసు ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు ఆదివారం అయినందువలన భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. మా యొక్క ఈవో గారి ఆధ్వర్యంలో మా సిబ్బంది అన్ని కూడా చక్కగా అందరికీ అన్ని ఏర్పాట్లు చేసి ప్రతి ఒక్కరు కూడా చక్కటి దర్శన భాగ్యం అందేలాగా అందరూ కూడా కృషి చేసి ఉన్నారు. అలాగే ఈ రోజు అమ్మవారికి ప్రత్యేక అలంకారాలతోటి ఈవో గారి ఆధ్వర్యంలో వెండి వస్త్రములు అలంకరించున్నారు. అలాగే వచ్చిన భక్తులందరూ కూడా ఈ రోజు జరిగినటువంటి పంచాంగ శ్రవణంలో అందరికీ అమ్మవారి ఆశీస్సులు నుండి శుభ ఫలితాలు వస్తాయని అందరూ కూడా చెప్పున్నారు. కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచున్నాం.